రండి డాక్టర్ గారు. అది ప్రతి టైంకి వచ్చారు మరి ఆయన లేట్ అయిపోతుంది. ఆ సంఘటన కోసం చెప్పండి, అది అది లీడ్.
Down down Calcutta.
కలకత్తాలో
వైద్యులపై దాడుల్ని, వైద్యులపై దాడుల్ని, వైద్యులపై దాడుల్ని, వైద్యులకు రక్షణ, వైద్యులకు రక్షణ, నైట్ డ్యూటీ డాక్టర్లకు రక్షణ, గవర్నమెంట్ హాస్పిటల్లో రక్షణ,
వాక్ చేసుకుంటే రండి రండి అడుగు.
గవర్నమెంట్ హాస్పిటల్ రక్షణ, మహిళా వైద్యులకు రక్షణ, మహిళా వైద్యులకు రక్షణ, మహిళా వైద్యులకు రక్షణ.
ఓకే సరే, పొద్దున్నే అది కరెక్ట్గా చెప్పారు. రక్షణ కల్పించాలని మీరు చెప్పండి గట్టిగా.
మహిళా డాక్టర్లకు, మహిళా డాక్టర్లకు, వెస్ట్ బెంగాల్ కోల్కతాలో ఏదైతే మెడికల్ కాలేజ్ డాక్టర్ పైన జరిగిన సంఘటన ప్రజలెవరూ కూడా జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఓ పక్కన నరేంద్ర మోడీ గారు బేటీ బచావో బేటీ పడావో అని చెప్తా ఉన్నారు గౌరవ ప్రధానమంత్రి గారు. మరి ఒక పక్కన ఎలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఏం సందేశం వెళ్తా ఉందన్నది మా ఎవరికి కూడా అర్థం కావట్లా. నిన్ననే స్వాతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటా ఉన్నాం. ఎక్కడికక్కడ మేధావులు, ప్రజాప్రతినిధులు బాపు గారు అర్ధరాత్రి పూట మహిళ స్వేచ్ఛగా ధైర్యంగా నడవగలిగితే అదే అసలైన స్వాతంత్రం అని చెప్తా ఉన్నారు. మరి డ్యూటీ చేసుకున్న డాక్టర్ హాస్పిటల్లో రెస్ట్ తీసుకుంటా ఉంటే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అని అంటే ఏం చెయ్యాలి? తప్పకుండా దీనిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. మెడికల్ కౌన్సిల్ కూడా ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా ఏ చర్యలు తీసుకుంటే ఇలాంటి తప్పుడు కార్యక్రమాలు చేయాలనుకున్నవాడు భయపడే విధంగా కాస్త నిర్ణయాలు తీసుకుంటే మంచిదన్నది మా తాలూకు ఆలోచన. ఈరోజు ఇలాంటి సంఘటనలు జరిగిన తర్వాత ఒకటే అడుగుతా ఉన్నాం, ఏ డాక్టర్ అయినా ధైర్యంగా నైట్ షిఫ్ట్ చేయగలుగుతారా? ఎవరికి ఉంటుంది ధైర్యం? వాళ్ళే కానీ మేము వైద్యం చేయలేం, మా ప్రాణాలు మేము అన్నీ కూడా తెగించి మేము చేయలేమని అంటే రోగుల పరిస్థితి ఏంటి, ప్రజల పరిస్థితి ఏంటి? ఎందుకు అర్థం చేసుకోలేకపోతా ఉన్నారో మాకు అర్థం కావట్లా. కొంతమంది తప్పుడు పనుల వల్ల వ్యవస్థలకు ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి ఆ కొంతమంది త కొంతమంది వలన వ్యవస్థ చాలా పెద్దది, వ్యవస్థకి ఇబ్బంది కలగకూడదు. నాకైతే గట్టి నమ్మకం ఉంది, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కఠినమైన చర్యలు తీసుకుంటారని, తీసుకోవాలని రాజమండ్రి తెలుగుదేశం పార్టీ ఏదైతే legal I mean doctor cell వారు చేస్తున్న కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం మా తాలూకు మా తాలూకు నిరసన తెలియచేస్తూ ఉన్నాం, కండోలెన్స్ తెలియచేస్తున్నాం. We stand with her. Justice తప్పకుండా జరగాలి, బాధ్యులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలన్నది మా తాలూకు డిమాండ్. తప్పకుండా కేంద్ర ప్రభుత్వం స్పందిస్తుందని భావిస్తూ ఉన్నాం.
నగరంలో మహిళల భద్రత పట్ల
ఇలాంటి చర్యలు కనబడతా ఉంటే, ఇలాంటి ఒక సంఘటనలు కనబడతా ఉంటే ఎక్కడికక్కడ ఈ అల్లరి మూకలు పెట్టరేగిపోతూ ఉంటారు. ఇది చాలా కఠినంగా తీసుకోవాల్సిన సందర్భం. ఇప్పుడు తీసుకుంటే ఎక్కడికక్కడ గ్రామాల్లో కూడా మహిళలు ధైర్యంగా బయటకు వచ్చే పరిస్థితులు వస్తాయి. మేము చెప్తానే ఉన్నాం, మహిళలకి భద్రత లేదు, భద్రత కల్పించాలి, ఎన్డీఏ కూటమి మేము కృషి చేస్తామని రెండు నెలల నుంచి అనేక సమావేశాలు ఏర్పరిచి మహిళలు ధైర్యం నింపుతూ ఉంటే ఇలాంటి ఒక్క సంఘటన చాలు, వాళ్ళు ధైర్యం అంతా కూడా నీరు కారిపోతూ ఉంది. వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రంలో జరిగిన సంఘటన ఇక్కడ వీళ్ళని ఇంపాక్ట్ చేస్తూ ఉంది. తప్పకుండా ఇది ఒక నేషనల్ ఇష్యూ. కేంద్ర ప్రభుత్వం దీని మీద స్పందిస్తుంది. స్పందించి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటేనే క్షేత్రస్థాయిలో, అంటే క్షేత్రస్థాయి అంటే గ్రామాల్లో మహిళలు ధైర్యంగా తిరగలుగుతారు. లేకపోతే ఇది చాలా ఇబ్బందికర పరిస్థితులకి దారి తీస్తుంది. త్వరగతిన నిర్ణయాలు తీసుకుంటారని కూడా భావిస్తూ ఉన్నాను.
ఒక డ్యూటీ ఫిమేల్ రెసిడెంట్ డాక్టర్ మీద జరిగిన దాడిని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఐఎంఏ ఆధ్వర్యంలో కూడా ఎక్కడికక్కడ ర్యాలీలు జరుగుతున్నాయి. ఈ రోజు రాత్రి ఎనిమిదిన్నరకు ఐఎంఏ ఆధ్వర్యంలో ఒక భారీ ర్యాలీ ఉంది, క్యాండిల్ లైట్ ర్యాలీ. అది కాకుండా ఇది అమ్మాయి ముప్పై ఆరు గంటలు కంటిన్యూస్ డ్యూటీ చేసింది. కంటిన్యూస్ డ్యూటీ చేసి రాత్రి ఒంటి గంటకి ఆ నిద్రను ఆపుకోలేక ఒక్కసారి అలా నిద్రపోతున్న సమయంలో జరిగిన చర్య వలన మొత్తం వైద్య వైద్యులందరూ దేశవ్యాప్తంగా చాలా భయపడుతున్నారు. ఎందుకంటే ఇది ఒకటే కాదు, చాలా సంఘటనలు ఈ మధ్యకాలంలో వైద్యుల్ని భయో బయోపేతలను చేస్తున్నాయి. దానికి సంబంధించి ఐఎంఏ నుంచి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ప్రొఫెషనల్ ప్రొటెక్షన్ యాక్ట్లో మూడు సంవత్సరాలు ఉన్న జైలు శిక్షని ఏడు సంవత్సరాలు చేస్తే అది నైల్ నాన్ బెయిలబుల్ అవుతుంది. నాన్ బెయిలబుల్ ఉంటే కొంచెమైనా భయం ఉంటుంది, దానికోసమైనా చేయమని అడుగుతున్నాం. ఈ సమయంలో అయినా గవర్నమెంట్ స్పందించి ఆ చర్య తీసుకుంటుందని, ఆ యాక్ట్ చేస్తుందని ఆశిస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ మన గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో కానీ పరిస్థితి ఏంటంటే, రాత్రిపూట చాలా అనా అవాంఛిత సంఘటనలు, అసాంఘిక కార్యక్రమాలు చేసేవాళ్ళు హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యి అనవసరమైన గొడవలు చేస్తూ ఉంటారు. అలాంటి వాటికి రక్షణగా ప్రతి హాస్పిటల్లో, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టాలని, డాక్టర్లు నైట్ టైం డ్యూటీ చేసే డాక్టర్లకు పోలీస్ భద్రత పెంచాలని, పేషెంట్ల నుంచి లేదా పేషెంట్ అటెండెన్స్ మీద జరుగుతున్న దాడుల నుంచి డాక్టర్లను రక్షించాలని కోరుతూ ఐఎంఏ నుంచి, తెలుగుదేశం వైద్య విభాగం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
సీనియర్ రెసిడెంట్ మీద జరిగిన హత్యాచారం హత్యాచారం కానీ దానికి డెఫినెట్గా జస్టిస్ చేయాలని చెప్పి టీడీపీ డాక్టర్ సెల్ నుంచి అలాగే ఎమ్మెల్యే గారితో ఈ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. దీని గురించి స్టేట్ కానీ సెంట్రల్ కానీ అలాగే రాజమండ్రి ఐఎంఏ కూడా చాలా సీరియస్గానే ఉంది. నెక్స్ట్ కమింగ్ టూ డేస్ కూడా ఎమర్జెన్సీ సర్వీసెస్ తప్ప మెడికల్ సర్వీసెస్ అన్నీ ఆపాలని మాకు కూడా ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ టూ డేసే కాదు, ఆమెకు న్యాయం జరిగేంత వరకు కూడా ప్రొటెస్ట్ కంటిన్యూ చేస్తామని చెప్పి, మరి ఇంకెప్పుడైనా సరే ఒక డాక్టర్ మీద, అది ఒక ఫీమేల్ డాక్టర్ మీద ఎలాంటి ఇష్యూస్ జరగాలంటే ఎవరైనా సరే భయపడేలాగా చర్య తీసుకున్నప్పుడే మేము డాక్టర్స్ యాజ్ ఏ డాక్టర్స్ మేము అందరం కూడా కామ్ డౌన్ అయ్యి మా వర్క్స్ మేము వెళ్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
ఇలా జరగడం చాలా బాధాకరంగా ఉంది. సో, జస్టిస్ కావాలని కోరుకుంటున్నాం. ఇలా అయితే నైట్ డ్యూటీస్ చేయడానికి ఎవరికైనా సరే ఇబ్బందిగానే ఉంటది. సో, దానివల్ల కొంచెం జస్టిస్ చేసి ఇదంతా కొంచెం ఇంకా మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలని ఆశిస్తున్నాం. Thank you. ఇప్పటివరకు చాలా జరిగినాయి. కాకపోతే ఎవరు అంత రెస్పాన్స్ సరిగ్గా ఉండట్లే. అలా ఉండడం వల్ల మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటున్నారు కానీ, ఎవరు సరిగ్గా రెస్పాన్స్ తీసుకోకపోవడం వల్లే కదా! ఇర్రెస్పాన్సిబిలిటీ వల్ల ఇలా అవుతుంది. సో, ఆ ఇర్రెస్పాన్సిబిలిటీ లేకుండా ఇప్పటి నుంచి ఆదిరెడ్డి వాసు గారు ద్వారా జరిగింది చెప్తున్నారు కాబట్టి, సో, దానివల్ల ఇంకా కొంచెం గట్టిగా తీసుకోవాలి అని చెప్పి.
మీకు ఎలాంటి సెక్యూరిటీ కావాలనుకుంటారో చెప్పండి చాలు.
సెక్యూరిటీ అనేసంటే లేడీస్ బయటికి రావాలంటేనే భయపడుతున్నారు ఇప్పుడు. ఇలాంటి సొసైటీలో ఉంటున్నందుకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా సెస్ ఈ సొసైటీ కొంచెం చేంజ్ అవ్వాలి. గర్ల్స్ డ్రెసెస్ ఏసుకుంటున్నారు అని చెప్పేసి ఇలాగా జరుగుతుంది అని కాదు కదా! Teach your teach your sons అంతే. ముందు ఇంట్లో ఉన్న సన్స్‌కి కరెక్ట్‌గా టీచ్ చేస్తే అంతా బానే ఉంటది. జ్యోతిక అండి నా పేరు.
నా నా పేరు డాక్టర్ దివ్య, పిల్లల డాక్టర్ని, రాజమండ్రిలో వర్క్ చేస్తున్నాను. ఆగస్ట్ నైన్త్న జరిగిన ఇష్యూ అందరినీ చాలా కలత వేసింది. అసలు మా యాజ్ ఎ ఫీమేల్గా నేను చాలా ఖండిస్తున్నాను అది. అసలు డాక్టర్స్ అయ్యుండి మేమందరినీ రక్షిస్తుంటే మాకే రక్షణ లేకుండా పోయింది. నైన్త్ నుంచి అసలు ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంకా ఎంత చాలామంది రిపోర్ట్ చేస్తున్నారు. నా ఫ్రెండ్స్, నా కొలీగ్స్. మేము నైట్ డ్యూటీస్ చేసేటప్పుడు మా పేరెంట్స్గా ఎంత మా పేరెంట్స్ ఎంత భయపడి ఉంటారో ఇవన్నీ తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. ఇలాంటివి ఇక ముందు జరగకుండా ఉండడానికి గవర్నమెంట్ దీనికి తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.